రే చింటూ చదువుకోకుండా ఏంటి రాట్లు మాయా హ్యాండిల్ ఓ ఇది నీ పనా రే చింటూ నీ మామ ఇంజనీరింగ్ లో ఫైవ్ సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయ్యాడు నీకు తెలుసా ఫెయిల్ అయ్యావా అంటే అల్లుడు కావాలనే ఫీల్ అయ్యా అంటే ఇప్పుడు మీ నాన్న ఏం చదివాడు ఎంఐటీలో ఎంఎస్ చేశాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు మైక్రోసాఫ్ట్ లో పని చేస్తున్నాడు కానీ మైక్రోసాఫ్ట్ ఓనర్ బిల్ గేట్స్ ఏం చదివాడో తెలుసా

ఏం లేదు నాన్నా అర్జున్ జిమాట్ ఎగ్జామ్ రాయమంటుంటే అస్సలు సీరియస్ గా తీసుకోవట్లేదు జిమాట అయ్యో పనులు ఏమైనా ఉంటే చెప్పు ఈయన గారికి ఇంజనీరింగ్ పూర్తి చేయడానికి నాలుగేళ్లు సరిపోవట్లా అలాంటివి ఏమన్నా ఉంటే అనుకు చెప్పు పైకి వస్తుంది రే ఏంటి అంత కోపం చిప్పు దెబ్బంది ముసలాడికి

అసలు జీమెట్ ఎగ్జామ్ అలా రాస్తారో తెలుసా ఎంతో ఏ ఏ ఏ అట్లా డోంట్ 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 పెన్క్ డోంట్ ప్యానిక్ జిమేట్ ఇజ్ ఏ కంప్యూటరైజ్డ్ ఎగ్జామ్ కంప్యూటర్లా రాస్తారా రా చిట్టి పెట్టొచ్చు కదా సాయి రామ్ రే రే నువ్వు ఫైనల్ ఇయర్ నాటికి ఫోన్ చేసిన బ్యాక్లోకి క్లియర్ చేయడానికి నీకు ఇన్విజిలేటర్ ని సెట్ చేసి చేతికి గైడ్ బుక్ ఇచ్చి మొహానికి బొట్టు పెట్టి లోపలకి పంపిస్తే నువ్వు ఐదు అంటే గైడ్ ఆన్సర్ అయితే ఎంత కష్టం తెలుసు నీకు రే రే నీ రీజన్స్ నీకు ఉంటాయ్ నాకు తెలుసు బట్ ఇది ఇప్పుడు నువ్వు ఇక్కడున్నావు ఓకే నీ ఐక్యూ ఇది జీమ్యాట్ అక్కడ ఉంది ఎక్కడా కనపడదు నీకా లెవెల్ లేదురా మరి అంత డిస్కరేజ్ చేయకరా దానికి కూడా రూట్ ఉంటది కాకపోతే కొంచెం రిస్క్ రే నువ్వు అనవసరమైన అడ్వైస్ చెప్పరా మా బావ ఒక కన్సల్టెన్సీ ఉందిరా జీమెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసే లైసెన్స్ కూడా ఉంది ఆయన పట్టుకుంటే ఖచ్చితంగా పని అయిపోద్ది సర్వేష్ ఫారిన్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఎస్ఎఫ్ఈసి చదవండి విదేశాలకు ఎగిరిపోండి ఫ్లై ఫ్లైలకే కేబార్డ్ అనే నినాదంతో ముందుకు వెళుతూ తనను నమ్మిన విద్యార్థులని విమానం ఎక్కించి కానీ నిద్రపోని ఒక సేవా మూర్తి ప్రపంచ నేతలతో చర్చలు మంతనాలు రహస్యాలు సూచనలు జాగ్రత్తలు ఏ దేశానికి వెళ్లాలన్నా మీరు ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కాలంటే ఎస్ఎఫ్ఈసి గడప వెల్కమ్ వెల్కమ్ టు సర్వేస్ ఫార్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ బావా నా ఫ్రెండ్స్ అర్జున్ జ్ఞానం ఓ అర్జున్ క్యాండిడేట్ నైస్ మీటింగ్ కంప్లీజ్ ఇది జిఆర్ఈ డిపార్ట్మెంట్ అది జిమాట్ డిపార్ట్మెంట్ వీళ్ళలో ఒకడు ఐ మీన్ నీకు దగ్గర పోలికలు ఉన్నవాడు నీ ఎగ్జామ్ రాస్తాడు సార్ సార్ ఒక చిన్న డౌట్ వెబ్ క్యామ్ ద్వారా ఆన్లైన్ ఇన్విజిలేషన్ పట్టుబడే ఛాన్స్ ఉంటుంది కదా పిచ్చోడా సడన్ గా మనం మన ఆధార్ కార్డు చూస్తే మనమే గుర్తుపడతాం అటువంటిది ఎక్కడో కాల్ సెంటర్ లో నిద్రపోతాను దూబేగడే అలా గుర్తుపడతాడు పైగా ఈ వెబ్ క్యామ్స్ అన్ని ఫ్రమ్ చైనా ఏమీ పని చేయవు సార్ ఈవిడ నా పిఏ దగ్గరుండి నా పనులన్నీ చూసుకుంటుంటా మీ పండ్లు అంటే సక్సెస్ఫుల్ పీపుల్స్ కి ఎన్ని కామన్ రా సార్ నాకు ఓకే డబ్బులు సెట్ కాల్ చేస్తాను ఓకే ఆవేశంలో ఇష్టం వచ్చినట్టు కమిట్ అయిపోయావు రేపు తేడా వచ్చిందంటే బ్యాంక్ ఒక చదువుకోవడానికి పనికిరావు నిండా ముడినోడికి ఇంకో లీటర్ నీళ్ళు ఏం తేడా చేయదు అది చూసి నేర్చుకుని నేర్చుకుని మా బాబ అంటే మానేయాలి సో నేను జీ మ్యాట్ రాయాలి ఐ మీన్ రాయించాలి నేను జీ మ్యాట్ ఎగ్జామ్ రాయనే ఐ థింక్ ఐ డ్రాప్ ఇట్ హా నీకు ఏమన్నా పిచ్చా ఇన్నాళ్ళు ప్రిపేర్ అయ్యి ఏంటి సడన్గా అంటే అమ్మకి ఇష్టం లేదు నాకు కూడా అందరినీ వదిలేసి చదవాలంటే బెంగగా ఉంది చా నిజం చెప్పవే అంటే అర్జున్ జీ మ్యాట్ రాయడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు సో సో నేను వెళ్ళిపోతే వాడు మరి ఒకడే అయిపోతాడు పాపం తనేవి <laughs> కొ <laughs> <laughs> నేను వాడిని ఎన్నిసార్లు ఇరికించినా ఎప్పుడు నన్ను ఒక్క మాట కూడా అనలేదు తెలుసా వాడి వల్ల నాకు ఒక మంచి ఫ్యామిలీ దొరికింది దానివల్ల నా ఫ్యామిలీలో నేను పెద్ద ఇదైపోయా ఐ హేటర్ రా అంటే గుండె లోతులు అందుకే వదిలి చేసుకోవాలి మనసుకి చాలా దగ్గర అయిపోయాడు వదిలి ఉండలేను అయితే పెళ్లి చేసేసుకో లైఫ్ లాంగ్ పక్కనే ఉంటాడు పోవే అను నువ్వు అనవసరంగా అర్జున్కి ఎక్కువ సీన్ ఇస్తున్నావని నా ఫీలింగ్ అంటే నువ్వేమో వాణ్ణి నీ బెస్ట్ ఫ్రెండ్ అంటావు కానీ వాడు నిన్ను కనీసం నువ్వెప్పుడు వాడు వెనకాలియడమే కానీ నేను సరిగా పలకరించిండా నీతో తప్ప అందరు అమ్మాయిలతో క్లోజ్ గా ఉంటాడు సైట్ కూడా కొడతాడు నువ్వు అనేది ఏంటంటే అమ్మాయిని పెట్టుకుని టెస్ట్ చేస్తారు ఏంటని అంతే కదండి అర్జెంట్ నేను ఇక్కడ కేరం ఫ్రీ మార్కెట్ లో ఉన్నాను ఇక్కడ నన్ను ఏడిపిస్తున్నాడు నువ్వు అర్జెంట్ గారా సరే ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తా రే మీరు ఆటోలో వెళ్ళిపోండి రా నువ్వు ఎక్కడికి రా అను ఎవడో ఏడిపిస్తున్నాడంట అదేంటో చూడాలి ఓయ్ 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 ఇప్పటి వరకు తన్ని తిట్టి మళ్ళీ తన కోసం వెళ్తానంటావేంటి ఇప్పుడు నేను వెళ్ళకపోతే నెక్స్ట్ కాల్ మా బాబుకి వెళ్తుంది మా బాబు నాకు కాల్ చేసి కుక్క బుద్ధులు తిట్టి వెళ్ళమంటాడు అవసరమా అనవసరంగా నేను కోపం తెప్పించావు కోవాలని గొడవ పెట్టుకున్నట్టు అర్జున్ వస్తాడు వచ్చాడు లెక్క పెడుతున్నాడు చూడు ఒక్కడే అన్నా అంతమంది ఉన్నారేంటి అంటే అప్పల చొక్కవాడు నన్ను టీస్ చేశాడు మిగతా వాళ్ళందరూ వాడు ఫ్రెండ్స్ ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు వెళ్ళి వాళ్ళని కొట్టు పిచ్చానికేమన్నా ఒక్కడిని అంతమంది ఉన్నారు హలో తమ్ముడు మీ మంత్రాలు అయిపోతే మేము టీచింగ్ చేసుకోవాలి అర్జున్ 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 నా బుజ్జి కాదు అట్లీస్ట్ ఎక్కర్రెనాయినా కుర్ ప్లీజ్ అను ఇగొత్పోతుంది

చాక్లెట్ బాయ్ నీ వల్ల కాదు కానీ నీ గర్ల్ఫ్రెండ్ వదిలే మేం మేం చూసుకుంటావు చూడు ఇందా కామెంట్ చేసింది వీడియోనా వీడే వీడేనా నన్ను బ్యాట్ తో సార్ మరి బ్యాట్ ఏది సార్ ఎక్కడా నేను కదా సార్ మిమ్మల్ని బ్యాట్ ఇచ్చి వాడు సార్ మిమ్మల్ని కామెంట్ చేసింది వాడు సార్ కామెంట్ చేయమని చెప్పింది వీడి సార్ ఎప్పుడు నేనెప్పుడు నా చెప్పండి సార్ అంటే ఇప్పుడు అందరినీ కొట్టాలి మళ్ళీ వచ్చే ఇట్స్ ప్యూర్ బ్యాడ్ ల్యాక్ సార్

అది నా గర్ల్ ఫ్రెండ్ కాదు ఇంకెప్పుడు గర్ల్ ఫ్రెండ్ అన్నందుకు నువ్వు చెప్పింది కరెక్టే వాడు నన్ను ఫ్రెండ్ లా ట్రీట్ చేయడు ఎందుకంటే హీస్ మై బాయ్ ఫ్రెండ్ జీతాలు తీసుకొని పనిచేస్తారో లేదో తెలియదు కానీ రైప్ తీసుకొని ఖచ్చితంగా మార్క్స్ వేస్తారు టీసీ తీసుకున్నావా ఇవాళ రీకౌంటింగ్ రిజల్ట్స్ అంటేగా ఆల్ ది బెస్ట్ ఏంటే అలా ఇష్టం లేనట్టు మాట్లాడుతున్నాడు పాప మీద టెన్షన్ లో ఉన్నాడు నేను మీనా ఫస్ట్ ఇయర్ యా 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 మీరే సార్ అంటే టీసీ కోసం వచ్చా అలాగే రీకౌంటింగ్ మార్క్స్ కోసం కూడా ఇప్పుడు టెన్షన్ బాగా రిలీవ్ ఉంది Oh, we missed you అవునా మరి sir. Oh, మిస్ అయినప్పుడు number is this. Miss 15457 థాంక్యూ సర్ థాంక్యూ సర్ బై హా కాలేజ్ అయిపోయినా నీ క్రేజ్ ఏం తగ్గట్లేదు ఇటు అంత మిస అవుతున్నావా నువ్వు హా ఏ రావే రా రిజల్ట్స్ వచ్చారా యో నేను చూడలేదా ఏ తక్కువేసాడా రేయ్ ఎంది మాటలు చెప్తావ్ ఎవడను నమ్ముతాడరా చస్తే నమను ఎవడైనా రీకౌంటింగ్ లో 3 లేక 5 మార్కులు వస్తార గానీ వీడ ఎవడరా 50 60 మార్కులు తెచాడు ఇట్స్ ఎ అంకుల్ ఇన్ ఒక సబ్జెక్ట్ లో నాకంటా మార్క్స్ వచ్చాయి అందుకే నమ్మలేకపోతున్నానమ్మా అంకుల్ వీడు యాక్చువల్లీ ఎగ్జామ్ కంగారలో అడిషనల్ పేపర్ కట్టడం మర్చిపోయడంట పేపర్ మిస్ అయినాయి మిస్ అయిన పేపర్ మళ్ళీ దొరికాయంట కరెక్ట్ చేసి మార్క్స్ వేస్తే ఇంకొచ్చాయ యా యా సో నువ్వు అడిషనల్స్ కూడా కరెక్ట్ గా కట్టలేని పరిస్థితిలో ఉన్నావు అంటే ఇప్పుడు ఈ పాయింట్ తిడతావా చిన్నప్పటి నుండి చూస్తున్నా నేను పాస్ అయిన ఆనందం కంటే వీడెందుకు పాస్ అయ్యాడన్న బాధ ఎక్కువ ఉంది మీ ఫేస్ లో వాట్రే కంగ్రాట్స్ చిన్న పిల్లల ముందు అనుమానించావు మర్చిపోయి అనుకున్నావా నహిమే నహి ఐ డి నేను ఆగ్నా

అంకుల్ పాపం రాయనే ఆశపడుతోంది ఎందుకు తంటావు నేను పెళ్ళి చేసుకోమంటున్నాను అది చదువుకుంటానంటండి లేకపోతే పని చేద్దాం నేను ఫారిన్ సంబంధం చూస్తాను చేసుకో అక్కడికి వెళ్ళిన తర్వాత నీ ఇష్టం వచ్చినంత చదివేసుకో చండాలంగా ఉంది ఏదో తెలియని సాటిస్ఫాక్షన్రా దాన్ని చాలు ముందా జీమేట్ ఫండ్ సంగతి చూడు